కాకినాడ జిల్లా ప్రజలు తుఫాను భయంతో వణికిపోతున్నారు. రాష్ట్రానికి పెద్దగా తుఫాన్ ఎఫెక్ట్ ఉండదని అధికారులు చెప్పినప్పటికీ తీరం వెంబడి గంటకు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. అదేవిధంగా ఉప్పాడ సముద్రం వద్ద కెరటాలు ఎగసిపడుతున్నాయి. ఉప్పాడ, you Kothapalli ప్రాంతంలో కొన్ని ఇళ్లు దెబ్బతిన్నాయి. రాత్రి పలు ప్రాంతాల్లో వర్షం పడింది. వర్షం చిన్నదే అయినప్పటికీ రైతుల గుండె జల్లుమంది. జిల్లాలో రైతులు ధాన్యం ఆరబోసుకున్నారు. తేమ శాతం ఎక్కువగా ఉండటంతో ఎండకు ఆరబెట్టి ధాన్యం విక్రయించేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు.
నా పేరు పమ్మి సుబ్బయ్య అండి. మాకు మూడు ఎకరాల వ్యవసాయం ఉందండి. ఇంకా వారం రోజులు ఉంటుందండి కోతకే. ఈ తుఫాను వల్ల కొయ్యవలసి వస్తుంది, మిషన్లు కూడా దొరకట్లేదు. పచ్చిదాన్ని ఇద్దామంటే మిల్లర్స్ వల్ల మాకు చాలా ఇబ్బందులుగా ఉంటుందండి. మనుషులు దొరక్క, మిషన్లు దొరక్క, మళ్ళీ చేలోంచి ట్రాక్టర్ రావాలంటే ఇబ్బంది అండి. ట్రాక్టర్లు దొరక్క చాలా ఇబ్బందిగా ఉందండి. చాలా నష్టమండి ఈ తుఫాను వల్ల మాకు. మేము ఎప్పుడు ఇటువంటి బాధలు ఈ మధ్యకాలంలో పడలేదండి, గతంలో ఉండి. కానీ ఇప్పుడు కోత కొయ్యాలంటే చాలా ఇబ్బందిగా ఉందండి మాకండి. ఏ ఏం చేయాలన్నది మాకు మా తోచక మాకు మతి మతి ఉండలేదండి. మాకు బుర్ర స్థిరం ఉండలేదు.
నా పేరు పిచ్చేటి కృష్ణ అండి. లక్ష్మీపోలవరం లంకపాలెం గ్రామం. నేను నాలుగు ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాను. కోసింగ్ కానీ వర్షాలు వర్షాలు చాలా ఇబ్బంది పడుతున్నాం. మిషన్ చూస్తే దొరుకుతలేదు, కూలీలు చూస్తే దొరుకుతలేదు. దాని గురించి ఏమో కోద ధాన్యం పట్టమంటే పదహారు వస్తేనే పట్టమంటున్నారు. మీ ప్రభుత్వం వాళ్ళు ఏమో ఇరవై వచ్చినా పట్టే పట్టేస్తామని మీరు అంటున్నారు. పదహారు వస్తేనే పట్టమంటున్నారు. రైతు రైతు పరిస్థితి ఎలా ఉందని చాలా పోట్లు పడుతున్నాం. దాన్ని మీరు ఏమన్నా పందిస్తారని మేము మిమ్మల్ని కోరుతున్నాం అండి. మరి దాన్ని బట్టి మీరు ఏం చేస్తారో మరి మీ ఇష్టం బాబు.
తుఫాను ప్రభావంతో కారు మబ్బులు కమ్ముకొచ్చాయి. శుక్రవారం సాయంత్రం నుంచి వర్షం పడుతోంది. శనివారం పలుచోట్ల వర్షం పడింది. కొన్ని చోట్ల ధాన్యం తడిసిపోయాయి. మబ్బులు చూసి భయపడి ధాన్యాన్ని బస్తాలకెక్కిస్తున్నారు. రైస్ మిల్లులకు పంపిస్తున్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలకు తరలిస్తే వెనక్కు పంపుతారన్న భయంతో తక్కువ ధరకే మిల్లర్లకు అమ్మేస్తున్నారు. మొత్తం మీద కాకినాడ జిల్లాను తుఫాను భయం వణికిస్తోంది.
నా పేరు శ్రీరామచంద్రమూర్తి, మా గ్రామం ఈతకోట. మేము ఆరు ఎకరాల పైబడి వ్యవసాయం చేస్తున్నాం. కానీ ఫెంగల్ తుఫాను వల్ల ఈ సార్వాలో ఆదరాబాదరాగా కోతలు పోయడం వల్ల ధాన్యం పూర్తిగా ఎండబెట్టుకోలేకపోవడం వల్ల, ఎండబెట్టుకోవడానికి కూలీలు పెట్టుకోవడం, మళ్ళీ వాళ్ళు ఎత్తడం, మళ్ళీ ఆరబెట్టడం వల్ల, మళ్ళీ దీని తేమ శాతం ఎక్కువగా ఉండడం వల్ల మనకి ఎక్కువ ధర రాలేకపోతుంది. ఈ తుఫాను వల్ల ఈ సార్వాలో ఎప్పుడు వర్ష వర్షం.
రావులపాలెం మండలంలో ఈ సార్వా సీజన్లో మొత్తం మీద నాలుగు వేల ఆరు వందల తొంభై ఐదు ఎకరాల్లో వరి సాగు పూర్తయింది. ఇది ఇప్పుడు ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కోతలు పూర్తయినాయి. అందులో మనకి స్వర్ణ రకం అండ్ పదమూడు పద్దెనిమిది రకం సాగు చేస్తున్నారు. స్వర్ణ రకం ఆల్రెడీని రైతు రైతులు ఆర్ఎస్కే ద్వారా మిల్లులకి ఆ, ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ద్వారా. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ, పదమూడు పద్దెనిమిది ఇంకా డెబ్బై శాతం వరకు ఇప్పుడిప్పుడే హార్వెస్టింగ్ అవుతూ ఉన్నాయి. ఏదైతే ఇప్పుడు హార్వెస్టింగ్ అయి ఉన్నాయో రైతుల్ని ఈ పెంగల్ తుఫాన్కి మేము మూడు రోజుల నుంచి కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది, కోతలు కోయొద్దని. సో రైతులు కూడా సహకరించి కోతలు కోసిన అటువంటి ధాన్యాన్ని ఆ, కళ్ళాల్లో సో- సో- భద్రపరుచుకొని అంటే సేఫెస్ట్ ప్లేస్కి తీసుకెళ్ళమని చెప్పడం జరిగింది. అండ్ ఎవరైనా ఆరుదల ఉన్నట్లయితే రెడీ టు మిల్లుకి ట్రాన్స్పోర్ట్ చేయడానికి వీలుగా ఉన్న ధాన్యాన్ని మిల్లుకి రెండు రోజుల నుంచి ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. సో రైతులందరూ కూడాను సహకరించి ఆ, కోతలు వాయిదా వేసుకోవాలని, ఆ, కోసిన ధాన్యము ఆ, తడిచిపోకుండా ఆ, దాన్ని బరకాలతో కప్పి సురక్షితంగా కాపాడుకోవాలని తెలియజేయడం జరిగింది. ఆ విధంగా కూడా రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ బెంగళ తుఫాను ఇంకా రెండు మూడు రోజులు ఉండే అవకాశం ఉంది కాబట్టి అప్రమత్తంగా ఉండి పంటని ధాన్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాను.